పెద్దలు అయ్యన పాత్రుడి గారికి పదహారవ శాసనసభ సభాపతిగా ఈ సభ మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు ఇది ఒక అద్భుతమైన అవకాశం సార్ సువర్ణ అవకాశంగా భావించాలి ఎందుకంటే ప్రజలు కోరారు మార్పు కోసం శాసనసభలో జరిగే ప్రతి సమావేశంలోనూ రాష్ట్ర ప్రజలు ఎదురు చూసింది మా పక్షాన్ని నిలబడే శాసనసభ్యులు ఏ విధంగా మన సమస్యలపైన పోరాడతారు ఏ విధంగా ప్రభుత్వం నుంచి మనకి మేలు జరుగుతునే విషయాలపైన ఎదురు చూశారు తప్ప ఈ ఐదు సంవత్సరాల్లో జరిగిన శాసనసభ సమావేశాలు ఖచ్చితంగా మన గౌరవాన్ని తగ్గించాయి తెలుగు ప్రజలు అనేక ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళు కూడా ఎంతో బాధతోటి ఆవేదనతోటి ఎందుకు మన విలువలు ఈ విధంగా తగ్గిపోయినాయి ఎందుకు మన సభని మనం మర్యాదపూర్వకంగా సాంప్రదాయాలు నిలబెట్టుకుంటూ మన శాసనసభలో ఉన్న రూల్స్ని ప్రొసీజర్స్ని ఫాలో కాకుండా ఇంత దారుణంగా ఎందుకు మీరు అనేది ప్రతి ఒక్కరి ప్రశ్న ఈరోజు ఇంత అద్భుతమైన తీర్పు ప్రజలు ఇచ్చారంటే అది కూడా ఒక కారణం అది మనం గుర్తుపెట్టుకోవాలి అందుకని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరేది ఒక సువర్ణ అవకాశంగా మీరు భావించండి మీకే కాదు మీ ద్వారా మా అందరికీ కూడా శాసనసభలో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు అంకిత భావంతో పనిచేస్తూ మీకున్న అనుభవాన్ని తప్పకుండా మీరు ఉపయోగించండి శాసనసభలో మనం కేవలం సమావేశాలప్పుడే కాకుండా ఒక శాసన సభ్యుడిగా మన నియోజకవర్గ ప్రజలకి అద్భుతంగా మన సేవా కార్యక్రమాలు చేయగలుగుతాం మన శాసనసభలో ఉన్న కమిటీస్ని మీరు మరొకసారి పటిష్టంగా దాన్ని ముందు తీసుకెళ్ళండి డిబేట్స్ని మీరు ఎంకరేజ్ చేయండి కరువు గారు పెద్దలు అన్నట్టు అనేక సందర్భాల్లో మీరే ఈ సభకి మీరే ప్రతినిధి సో బయట జరుగుతున్న కార్యక్రమాల్లో కూడా మీరు దయచేసి ఈ సభ యొక్క మర్యాదని పెంచే విధంగా ప్రభుత్వ శాఖల్లో ఉన్న ప్రతి అధికారి కూడా ఈ సభకి ఆ విధంగా గౌరవంగా రెస్పాన్సిబిలిటీ తీసుకునే విధంగా చేయాల్సిన బాధ్యత కూడా సభాపతి గారి స్థానానికి కలుగుతుంది నేను మిమ్మల్ని కోరుకునేది మనస్ఫూర్తిగా గతంలో జరిగిన అనేక అంశాలపైన మనం చర్చించుకున్నప్పుడు ఇక్కడున్న సెక్రటరీని కూడా మీరు మరొకసారి ఖచ్చితంగా రీవిజిట్ చేసి చెక్ చేసుకోవాలి ఎందుకంటే ఒక పర్టికులర్ సమావేశం నేను చూసినాం నేనే ఆశ్చర్యపోయాను టీవీలో చట్టాన్ని సవరిస్తున్నప్పుడు కనీసం సభానుమతి తీసుకోకుండా చట్టాన్ని సవరించేశారు అటువంటి ఉదాహరణలు చాలా జరిగినాయి ఐదు సంవత్సరాల్లో దయచేసి మీరు వీటిని అన్నింటి కూడా గమనించి మీరు కొత్త నాయకత్వాన్ని ఎంకరేజ్ చేయండి కొత్త సభ్యులకు ఎక్కువ అవకాశం ఇవ్వండి డిబేట్స్లో పాల్గొనే మా సభ్యులందరికీ కూడా ఎక్కువ సమయం కేటాయించి పార్టీలకు అతీతంగా మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం పవన్ కళ్యాణ్ గారు ప్రతిపాదించారు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీకున్న అనుభవాన్ని మీరు రాబోయే రోజుల్లో చూపించే నాయకత్వాన్ని పైన నమ్మకంతో మిమ్మల్ని సభాపతి స్థానంలో కూర్చోపెట్టినందుకు నేను కూడా ఎంతో గర్వపడుతున్నాను మనస్ఫూర్తిగా విషూ ఆల్ సక్సెస్ మేము మీతో కలిసి ఉంటాం తెలుగు భాష వాడకం పైన కూడా దయచేసి మీరు దృష్టి సారించి తెలుగు భాషని ప్రతి సందర్భంలో కూడా మనం ఉపయోగించుకునే విధంగా శాసనసభలో చర్చల్లో కూడా ఆ విధంగా మీరు ఎంకరేజ్ చేసే విధంగా మీరు మనస్ఫూర్తిగా సహకరిస్తారని రాబోయే రోజుల్లో మేము ఎప్పుడు కూడా మీకు అండగా నిలబడతాం అన్ని విధాలుగా మన సభ గౌరవాన్ని పెంచే విధంగా మీకు సహకరిస్తామని మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం